నమస్కారం, Bhakthi Margam ఛానల్కు స్వాగతం. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ శనివారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, భాద్రపద మాసం, వర్ష ఋతువు, దక్షిణాయనం. ఈ రోజు ఏకాదశి, గజగౌరీ వ్రతం, అలాగే ప్రపంచ రేబిస్ డే. సూర్యోదయం ఉదయం ఐదు గంటల యాభై మూడు నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల యాభై ఏడు నిమిషాలు. తిథి బహుళ ఏకాదశి సాయంత్రం నాలుగు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు, తదుపరి ద్వాదశి. నక్షత్రం ఆశ్లేష నక్షత్రం తెల్లవారితే ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి మకా నక్షత్రం. యోగం సిద్ధం తెల్లవారితే మూడు గంటల పది నిమిషాల వరకు, తదుపరి సాధ్యం. కరణం బాలవ సాయంత్రం నాలుగు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు, తదుపరి తైతుల. శుభ సమయములు సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. వర్జము సాయంత్రం ఆరు గంటల రెండు నిమిషాల నుండి ఏడు గంటల నలభై ఒకటి నిమిషాల వరకు. అమృత గడియలు తెల్లవారితే నాలుగు గంటల యాభై మూడు నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. ఈ రోజు మంచి ముహూర్తాలేమీ లేవు.